Bay Area Livermore Shiva Vishnu టెంపుల్లో ఆధ్యాత్మికవేత్త సామవేదం షణ్ముఖ శర్మ ప్రవచనోత్సవాలు నిర్వహించారు. ఐదు రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో వందలాదిగా ఎన్ఆర్ఐలు పాల్గొని జయప్రదం చేశారు.
సో ఈ రోజు శివ విష్ణు టెంపుల్ Livermore దగ్గర ఉన్నాం మనము. ఈరోజు చక్కగా అన్నమాట, అంటే మన గురువు గారు మనతో పాటు ఉన్నారు, సామవేద షణ్ముఖ శర్మ గారు. ఎంతో చక్కగా బే ఏరియాలో ప్రవచనోత్సవాలు జరిగినాయి. ఫైవ్ డేస్ కంటిన్యూగా ఎంతో మంది భక్తులు వచ్చారు. నమస్కారం గురువు గారు.
శుభం, నమస్కారం అమ్మా.
సో మీరు ఐదు రోజులుగా ప్రవచనాలు చెప్పారు కదా Livermore టెంపుల్ శివ విష్ణు దగ్గర, అంటే ఎంతో మంది అటెండ్ అయ్యారు, అంటే వర్కింగ్ డే అయినా కూడా మీ మాటల్లో మీరు చెప్పండి.
అమ్మ, గొప్పతనం సనాతన ధర్మానిదమ్మా. మన సనాతన ధర్మం భారతీయ ఆత్మ. ఆ స్వరూపాన్ని మనం ఏ ప్రవచనం ద్వారైనా ఆవిష్కరించాలి అనే సంకల్పం అదే ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. ప్రజలు కూడా చక్కగా దానితో అనుసంధానమయ్యారు. చాలా ఆనందం కలిగించింది. ఇక్కడ ధర్మ విషయాల్ని చక్కగా గ్రహించడం, దాన్ని అనుసరించడం రెండూ చాలా ఆనందం కలిగిస్తున్నాయి. ఇంత ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో అది జరగడం ఆనందదాయకం.
సో ఇప్పుడు మన ప్రవచనాలే మనకు ఒక అద్భుతంగా మీరు చెప్తారు, దానికి తోడు ఎంతో చక్కగా కైలాస పర్వతం అంటే చూస్తుంటే అసలు అసలు అంత అందంగా ఉందన్నమాట, మన శివుడు కూర్చున్నట్టే అనిపిస్తుంది. మీకు ఏమనిపిస్తుంది అండి అరేంజ్ చేశారు కదా ఇట్లా?
అది కైలాసంలో శివ సన్నిధిలో ఉండి చెప్తున్న ఒక అనుభూతి కలిగింది. దీనికి కారణం ఆలయ నిర్వాహకులు ఇక్కడ అనుమతించడం, ఆమోదించడం, ఏర్పాటు చేయడం ఒకటి. దీనికి చక్కగా ఆలోచన చేసిన మా రఘుమల్లాది గారు వారు చక్కటి రూపకల్పన చేశారు దీన్ని. అలాగే సుధ గారు మొదలైన వారు ఆలయ నిర్వాహకులుగా సాయినాథ్ గారు వీళ్ళందరూ కూడా చక్కగా వీటన్నిటికీ సహకరించారు, నిర్వహించారు.
సో ప్రవచనాలు ప్రతి ఒక్కరు చాలా చక్కగా విని ఎంతోమంది ఆనందంలో మునిగిపోయారు. తర్వాత మనకి కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, దాంట్లో మనం దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాం అన్నమాట. ఆ కర్మ అనేది ఉంటుందంటారా? ఎంత ప్రార్థించినా ఉంటుందంటారా, లేకపోతే వెళ్ళిపోతుందంటారా?
బాగుంది. కర్మలు రెండు రకాలు, సాధారణం, అసాధారణం. సాధారణ కర్మ వెంటనే పోతుంది. అసాధారణ కర్మ తప్పదు, కానీ ఎనస్థిషియా ఇచ్చే సర్జరీ చేసినట్లుగా ఆ కర్మానుభవం ఉంటుంది, కానీ జ్ఞానంతో దాన్ని తట్టుకునే శక్తిని ఇస్తాడు భగవంతుడు.
అంటే మనం ఇప్పుడు శివుని, మీరు శివుని గురించి చాలా బాగా చెప్పారు. శివుని తత్వమును తర్వాత విష్ణు తత్వానికి డిఫరెన్స్ ఉంటుంది, ఏముందంటారు దానికి?
తత్వదృష్టిలో రెండింటికి ఏమీ భేదం లేదమ్మా. ఎవడి శివుడు వాడే విష్ణువు, పరమాత్మ ఒక్కడే. సర్వవ్యాపకుడు విష్ణువు, శుభస్వరూపుడు శివుడు. అది ఇద్దరికీ వర్తిస్తుంది. ఇద్దరూ ఒకటే, ఒకే పరమాత్మ.
ఓకే, పర్వాలేదు.
భక్తులందరికీ నమస్కారం. గురువుగారు మా దేవాలయానికి వస్తారు అని రఘుగారు ఇక్కడికి వస్తున్నారని తెలిసింది. గురువుగారు రఘుగారు వచ్చి అప్రోచ్ అయ్యారు నన్ను. సో ఇటువంటి ప్రవచనాలు మన టెంపుల్లో జరగడం చాలా తక్కువ అండి. ఓకే, సో ఇటువంటి మన హిందూ ధర్మం ప్రకారం ప్రవచనం చెప్తే దాని చాలామంది మంత్రం తెలుసు కానీ దాని మీనింగ్ తెలియదు, దాని వాల్యూ తెలియదు. సో మీరు ఈ ఐదు రోజుల్లో మంత్రము దాని యొక్క మీనింగ్ చెప్పడం వల్ల అసలు మనం ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అనేది అది అందరికీ ఉపయోగపడుతుందండి. సో డెఫినెట్గా మీరు ఇచ్చిన ఈ ఐదు రోజుల ప్రసంగం భక్తులందరూ దాన్ని వినియోగించుకుని మంత్రం చ వాళ్ళు చదువుతున్నా కానీ వాళ్ళకి ఆ అనుభూతి కలుగుతుంది, ఏం చేస్తున్నాం మనం అని. శివ మహిమామృతం తెలిపినందుకు చాలా కృతజ్ఞతలు అండి. Thank you very much అండి.